Hello friends, welcome to Ishureddy vlogs. ఈరోజు మా మమ్మీ చేసిన జుట్టు కోడి రెసిపీ మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి జుట్టు కోడి ముక్కలని చిన్నగా కట్ చేసి తీసుకుందాం. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాక మీ టేస్ట్కి సరిపడా కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందాం. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ఈ జుట్టు కోడి ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మా మమ్మీ కుక్కర్లో చేస్తుంది. కుక్కర్లోకి 4 లేదా 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఇందులోకి ఒక బౌల్లో దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్టార్, ఇలాచీ, లవంగాలు అన్నీ ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాము. చూడండి, ఇప్పుడు ఆయిల్లో ఇవన్నీ వేసేద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేద్దాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి పుదీనా, కొత్తిమీర వేసి కలుపుకుందాం. అలాగే ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకుందాం. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకుందాం. చికెన్ ఇలా మొత్తం కుక్కర్లో వేశాక ఇందాక మనం కలిపి పెట్టుకున్న అదే బౌల్లో వాటర్ పోసి పక్కకు పెట్టుకుందాం. చికెన్ కుక్కర్లో వేసాం కదా, ఈ చికెన్ని మొత్తం బాగా కలుపుకుందాం. చూడండి, చికెన్ ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక మనం వాటర్ పోసి పెట్టిన బౌల్ని ఈ కుక్కర్ పైన పెడదాము. చికెన్ ఫ్రై అయ్యే వరకు ఇలా పెట్టుకోవడం వలన నీచు వాసన రాకుండా ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఒక 10 మినిట్స్ చికెన్లో వాటర్ పోయకుండా సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. చూడండి, చికెన్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక 4 లేదా 5 విజిల్స్ వచ్చేదాకా మూత పెట్టేసుకుందాం. చూడండి, 4-5 విజిల్స్ వచ్చాక మూత తీసి చూద్దాం. కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొబ్బరి పొడి వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా మసాలా పొడి అండ్ ధనియాల పొడి వేసి కలుపుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. చూడండి, జుట్టు కోడి కర్రీ చిక్కగా కాకుండా పలసగా కాకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే అంతే. ఇంకా ఈ కర్రీని మనం చపాతీలో కానీ, వైట్ రైస్లో కానీ, బగారా రైస్లో కానీ కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా జుట్టు కోడి రెసిపీ మా మమ్మీ సింపుల్గా ఎలా చేసిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.